SAS TV ప్రేక్షకులకు శుభాశీస్సులు. ఇక్కడ ఈ గరుడ పురాణము ఈ భాగంలో శ్రవణ దేవతలు అనేటటువంటి వారు చెప్పే కదా, సౌమ్యపురానికి తీసుకొచ్చినటువంటి జీవుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్నారు యమదూతలు. ఏదైనా వ్రతం చేసినావా, ఏదైనా యజ్ఞం చేసినావా, లేదా ఏదైనా గురువు ద్వారా మంత్రాన్ని తీసుకుని మంత్ర జపం చేసినావా, ధార్మికమైనటువంటి జీవనం గడిపినావా అనేటటువంటి ప్రశ్నలు వేసినప్పుడు వాడు చేశాడో లేదో అనేదానికి, ఎందుకంటే అసత్యం చెప్పేదానికి కుదరదక్కడ, సత్యమే చెప్పి తీరాలి నువ్వు. అలాంటి పరిస్థితిలో శ్రవణ దేవతలు నీకు సాక్షిభూతులు. వారు బ్రహ్మ యొక్క కుమారులు శ్రవణ అనేటటువంటి వారు. వారి భార్యలు శ్రవణి. వీరి యొక్క పని ఏమిటయ్యా అంటే రహస్యంగా నువ్వు చేసినటువంటి కర్మలన్నింటినీ కూడా చిత్రగుప్తులకు అందించేటటువంటి వారు శ్రవణ దేవతలు. మనం అనుకుంటాం కళ్ళు మూసుకొని మనం చేసేసాము. ప్రతి ఒక్కరిలో కూడా ఒక రాక్షస ప్రవృత్తి గల గుణం ఉంటుందండి. ఇది జీవుడి స్వభావం. ఇది ఎవ్వరూ లేనప్పుడు ఉండేటటువంటి ఏ స్థితి అయితే నీలో ఉందో అదే నీ అసలైనటువంటి స్థితి. అంటే రహస్యంగా కర్మలు ఆచరించే వాళ్ళు ఉంటారు. సుఖభోగాల కోసంగా పాపపు పనులు రహస్యంగా చేస్తుంటారు. మనల్ని ఎవరు చూడరులే, భౌతికంగా మనం ప్రజలకి అయ్యా వాళ్ళు చాలా పుణ్యాత్ములండి, మహాత్ములండి అని అనుకుంటుంటాం. ఇలాంటి ప్రక్రియ సన్యాస వర్గంలో కూడా ఉన్నారు సుమా. కాషాయ పవిత్రమైనటువంటి కాషాయాంబరాన్ని ధరించి ఆధ్యాత్మికమైనటువంటి ముసుగు వేసుకొని ఘోరాతి ఘోరమైనటువంటి పాపాలు చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. జనాలందరూ వాళ్ళు ఏమనుకుంటారు, పుణ్యాత్ములండి, మహాత్ములండి, వాళ్ళు ఎలా చేస్తున్నారు, వాళ్ళు ఎలా చేసినారని. కానీ వారు చేసేటటువంటి పాపపు పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఎవరు చూస్తుంటారు? ఈ యొక్క శ్రవణ దేవతలు చూస్తారు. ఆహా, వీడు చేస్తున్నది ఇదే అని వాళ్ళు ఆ యొక్క కర్మలన్నింటినీ కూడా వాడికి చిత్రగుప్తుడికి విన్నవిస్తారు. అందుకని ఆ శ్రవణ దేవతలను ఇక్కడ మనకు ఎవరెవరయ్యా అంటే భౌతికంగా కొంతమంది చెప్తున్నారు ఇక్కడ. మొట్టమొదటి వాడు చంద్రుడు, సూర్యుడు. పగటిపూట సూర్యుడు, నువ్వు ఎంత రహస్యమైనటువంటి ప్రదేశంలో ఉన్నా కూడా సూర్యకాంతిని నువ్వు తప్పించుకోలేవు. సూర్యుడు రాత్రికాలంలో చేసేటటువంటి కర్మలన్నిటికీ కూడా సాక్షి చంద్రుడు. అర్థమైందే? ఇక అనుక్షణం కూడా వాయు రూపంలో నిన్ను వీక్షిస్తూ ఉంటాడు.
వాయువు నిన్ను వీక్షిస్తూ ఉంటారు. ఆ తర్వాత అగ్ని అని అన్నారు. ఈ అగ్ని అత్యంత ప్రధానమైనటువంటి దేవత. చూడండి, శరీరంలో అగ్ని ఎక్కువైనా పోతాం, తక్కువైనా పోతాం. చనిపోయినటువంటి వాడిని పట్టుకుంటే ఎట్టుంటాడు వాడు? జిల్లంటుంటాడు, చల్లగా ఉంటాడు. ఎందుకని? అగ్ని లేదు. అదే ఇప్పుడు పట్టుకున్నామనుకో ఎట్లా ఉంటుంది? వేడిగా ఉంటుంది. చనిపోయినటువంటి వాడి శరీరం చల్లగా ఉంటుంది, అంటే అగ్నితత్వం ఉండదు. ఇక్కడ శ్రవణ దేవతలో ప్రధానమైనటువంటి దేవతలు వీళ్ళు, అగ్ని, వాయువు, సూర్యుడు, చంద్రుడు. ఇక అంతరిక్షము అన్నారు ఇక్కడ. ఈ అంతరిక్ష దేవతలు మనకు కనిపించేటటువంటి ఊర్ధ్వభాగం అంతరిక్షం ఎక్కడ దాకా ఉన్నదో మనకు చెప్పలేము. అది అది అణువు నుండి అనూహ్యం వరకు నిండి నిమిడీకృతమవుతుంది. ఆకాశం లేనిదే పరిస్థితులు లేవు. అన్యమతస్థులు చెప్పినట్టు ఆకాశము తెరవబడింది అని అంటుంటాడు, అది వెర్రి మాట. ఆకాశం తెరుచుకునేది ఏమిటండి? ఇక్కడ ఆకాశము అనేటటువంటిదేమిటి? అవకాశకృతేన ఇతి ఆకాశ అన్నాడు. ఒక వస్తువు ఉండేదానికోసంగా అవకాశం ఉండాలి. పిడికిలి బిగించామండి, పిడికిలి బిగించితే దీంట్లో ఇంకోటి ఉండేదానికి ఆధారం ఉందా? లేదు. అంటే ఒక వస్తువును మనం ఒక దగ్గర పెడుతున్నామంటే ఆ వస్తువు పట్టేటటువంటి స్పేస్ కావాలా లేదా? అంటే వస్తువుకి అవకాశం ఇచ్చేటటువంటి దాన్ని ఏమన్నారు? ఆకాశము అన్నారు. ఇప్పుడు ఈ ఆకాశము సర్వత్రా నిండి ఉంటుంది. ఇక్కడ ఆకాశము లేనటువంటిది లేదు. అందుకని భూతాకాశము, చిత్తాకాశము, చిదాకాశము, నిరాకాశము, ఇట్లాంటి ఆకాశాలు మనకు అంతర్గతంగా ఉన్నాయి. అలాంటి అంతరిక్షమైనటువంటి దేవతలు, అంతరిక్షం కూడా అనుక్షణం మనల్ని కాపాడుతూ ఉంటుంది, చూస్తూ ఉంటుంది, వీక్షిస్తూ ఉంటుంది. మనం చేసేటటువంటి పనులన్నీ కూడా చూస్తూ ఉంటుంది. ఒక విషయమండి, భగవంతుడు ఉన్నాడో లేదో మనం పక్కన పెడితే కర్మ అనేటటువంటిది చాలా ఉత్కృష్టమైనది. మానవుడి యొక్క సుఖదుఖాలకు కర్మే కారణమని మనకు నొక్కి చెప్తున్నాయి పురాణాలు. భగవంతుడి దృష్టిలో అయినా అయ్యో పాపం అనిపిస్తుందే కానీ కర్మ మాత్రము అనుభవించే తీరాలి. అది దాన్ని మనం ప్రతిఘటించలేం, ఎందుకంటే కర్మ అంత గొప్పది.
కనుక కర్మను నమ్ముకోవాలి మానవుడు. అది దుష్క్ర దుష్కర్మలు ఉండకూడదు. పూర్వమే చెప్పాను నేను, పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనమని శతకోటి గ్రంథాల యొక్క సారాంశాన్ని వ్యాసుడు మనకు అర్ధ శ్లోకంలో ప్రవక్ష్యామి పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనమన్నారు. పరులను పీడించుకొని తినటమే పాపమన్నారు. ఇప్పుడు అనేకమైనటువంటి విషయాలు మనం చెప్తాం. మనం పుణ్యం కోసం ఈ పని చేయండి, పుణ్యం కోసం ఈ పని చేయండి. కానీ మానవుడు ఏమనుకుంటాడంటే, అయ్యో పుణ్యమే కదండి, దానివల్ల నాకేం ఒరుగుతుంది అని అనుకుంటాడు. కానీ వీడికి పుణ్యంతో సుఖం వస్తుందనేటటువంటి స్పృహ లేదు వీడికి. నేను అనేకమైనటువంటి వీడియోల్లో చెప్తూ ఉంటాను, సత్కర్మలు చేసేటటువంటివి పుణ్యకర్మాచరణం చేత నీకు పుణ్యం పెరుగుతుంది. నీ పుణ్యం పెరిగే కొద్దీ ఏమవుతుంది? సుఖం లభిస్తుందండి. అసలు పుణ్యమే చేయము, సుఖం ఎక్కడి నుంచి వస్తుంది? అందరూ అంటుంటారు సుఖం కావాలి సుఖం కావాలని. పుణ్యం చేస్తేనే కదా సుఖం లభించేది. కానీ సుఖాన్ని కోరుకుంటాం, కానీ పుణ్యం మాత్రం చెయ్యం. దుఃఖాన్ని ఎవ్వడూ కోరుకోడు. ఎవడైనా కోరుకుంటాడా దుఃఖాన్ని? కోరుకోడు. కానీ ప్రయ దుఃఖానికి కారణమైనటువంటి పాపము ఏత ప్రయత్నపూర్వకంగా మనం దాన్ని చేస్తాం. మనం ఈ కర్మలు చేస్తున్నటువంటి వాటన్నింటినీ కూడా మనకు గమనించి మన కర్మలకు తగ్గట్టు ఫలితాలు ఇచ్చేటటువంటి ఫలితాలు కాదు, వాళ్ళు గమనిస్తుంటారు. ఓన్లీ విట్నెస్ దేవతలు వీళ్ళు. ఆ వీడి పనిచేశాడండి అని అంటారు. అలాంటి అంతరిక్షంలో అనేకమైనటువంటి వారు ఉన్నారు. ఇక భూమి మరొక శ్రవణ దేవత. మన క్రియాకర్మలన్నిటికీ కూడా ఆధారం భూమే కదండి. ఈ భూమి మీదనే కదా మనం నివసిస్తున్నాము, ఈ భూమి కోసంగానే కదా మనం తపిస్తున్నాము. ఈ భూమి నాకు కావాలని తపించినటువంటి వాళ్ళందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయినారు. సామ్రాజ్యాన్నంతా కూడా విస్తరింపజేసుకున్నటువంటి వాడు కూడా చరిత్రలో కూడా మిగిలేర తప్ప భూమి అక్కడే ఉంది. ఈ భూమి మీద కొట్టుకొని తెచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయినారు. కానీ భూమి మాత్రం యథాతథంగా అలాగే ఉంది. స్థిరమైనటువంటి వాటి కోసంగా అస్థిరమైనటువంటి ప్రాణాలు పాకులాడుతున్నాయి. ఇది మాయంటే. అలాంటి భూమి. ఇక నీరు అన్నారు. ఈ నీరు అనేటటువంటిది లభిస్తుంది కాబట్టి మనకు దాని అర్థం తెలియటం లేదు, కానీ దాని విలువ తెలియటం లేదు మనకు. నీటి యొక్క ప్రాధాన్యత ఎంతగా అంటే మనం చెప్పలేము. నీరు లేదనుకో జీవరాశి లేదు.
అలాంటి ఉత్కృష్టమైనటువంటి నీటిని కలుషితం చేసిన పాపమే కదండి. అది ఎవడు చేసినాడో మనం ప్రత్యేకించి ఆ వ్యక్తిని మనం చూపించిన వీడి వల్లనే అని చెప్పలేము. ఎందుకంటే చెప్పామనుకో అని మేము ప్రశ్నిస్తారా అంటే మేమా కారణమని. కానీ ఎవరు కారణమని నువ్వు నేను కొట్టుకోనవలసిన అవసరం లేదు. నీటి కాలుష్యాన్ని చేసినటువంటి వారు, వాయు కాలుష్యాన్ని చేసినటువంటి వారు, వారు ఎవరైనా వంద మంది అయినా, వెయ్యి మంది అయినా, కోట్ల మంది అయినా, లక్షల మంది అయినా సరే యముడి శిక్షకు అర్హులే. ఆ శిక్షను తప్పించుకొని పోలేరు. కనుక అలాంటి దేవతల్లో ఈ నీరు అనేటటువంటిది ఒక దే శ్రవణ దేవతగా మనం, వీళ్ళందరికీ శాఖలు ఉంటాయి. భార్య అంటే స్త్రీలు చేసేటటువంటి పనులన్నింటినీ కూడా చూచేటటువంటి శ్రవణీ దేవతలు, పురుషులు చేసేటటువంటి పనులన్నింటినీ కూడా గమనించేటటువంటి శ్రవణ దేవతలు. వాళ్ళ శాఖలు ఉంటారు, వాళ్ళు వాళ్ళ డిపార్ట్మెంట్ కదండి, వాళ్ళు దాన్ని చూసుకుంటూ ఉంటారు ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారు అనేటటువంటి అంశాన్ని. కనుక ఇక అంతరాత్మ అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఒకవేళ ఇవన్నీ కూడా అంతరాత్మ మీదనే ఆధారపడి ఉంటాయి. మనము పుణ్యం చేసినామా పాపం చేసినామా అనేది మన హృదయానికి తెలుస్తుంది కదండి. అది భయ భయంకరమైనటువంటి పాపమైందనుకో, తెలిసి చేసి ఉంటామనుకో, నిద్ర రాదు, అనుక్షణం తపిస్తుంటావు. అయ్యో నేను చేసేసినానే, దీనికి పరిహారం ఏమిటి, ఇతరులకు చెప్పుకోలేను. ఒకవేళ చెప్పినా కూడా నన్ను అగౌరవంగా చూస్తారు, ఏదో కామానికి గురయ్యో మరి ఇంకేదేనికోమేనో కారణభూతున్నాయి, ప్రేరితున్నాయి. రజోరాగాత్మకం విద్ధి అని గీతలో చెప్తాడు. సమస్తమైనటువంటి కర్మలకు కారణం రాగం, ఆ రాగము రజోరాగాత్మకం విద్ధి. ఆ రాగం చేత మనం అనేకమైనటువంటి కర్మలు చేస్తాం, ఘోరాతి ఘోరమైనటువంటి కర్మలు చేస్తాం, ఇతరులకు చెప్పుకోలేరు. ఇంకో విషయం తెలుసాను మీకండి, సమయం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను, ముందు ముందు నేను చెప్తాను పాప ప్రక్షాళన కోసంగా ఏం చెయ్యాలో అనేటటువంటిది. వాటిలో అతి ముఖ్యమైనటువంటి వాటిని సందర్భం వచ్చింది చెప్తున్నాను. ఒకవేళ నువ్వు పాపం చేశావే అనుకో, ఇతరులకు కూడా చెప్పుకోలేనటువంటి పాపం చేశావని నిన్ను మనసు మాటి మాటికి తొలుస్తూ ఉందనుకో, అయ్యో ఘోరం జరిగిపోయింది, ఘోరం జరిగిపోయింది, ఎలా దీన్ని పరిష్కారం, దీన్ని ఎలా చేసుకోవాలని నీకు మనశ్శాంతి ఉండదు. దానికి శివపురాణంలో చక్కగా ఒక అద్భుతమైనటువంటి ఉపాయాన్ని చెప్తాడు మనకు. గతంలో కూడా నేను చెప్పినట్టు గుర్తు, అయినా ఒకసారి మీకు గుర్తు చేస్తాను. ఏమిటంటే అది, ప్రశాంతమైనటువంటి ప్రదేశానికి ఊరి వెలుపల వెళ్ళి ఏదైనా మారేడు చెట్టును చూసుకోండి. మారేడు చెట్టు తెలుసు కదా, మారేడు చెట్టు బిల్వ వృక్షం అంటారు. ఆ బిల్వ వృక్షానికి నీరు పోసి ఓ ప్రదక్షిణ పదకొండు ప్రదక్షిణాలు చేసి, ఓ వృక్షరాజమా, నేను ఘోరాతి ఘోరమైనటువంటి పాపం చేసినాను అని మీరు మీరు చేసినటువంటి సమస్తమైనటువంటి పాపాలన్నీ కూడా ఆ యొక్క వృక్షానికి మీరు చెప్పుకోండి. ఇలా చేసినామండి ఓ వృక్షరాజమా, ఎందుకంటే బిల్వం సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపము, రుద్రుడికి అత్యంత ప్రియమైనటువంటి వృక్షం. నువ్వు అన్నీ కూడా విన్నవించుకో, అయ్యో నేను ఇలా చేసినానండి అని మొరపెట్టుకో, నన్ను క్షమించు అని ఎవడైతే ఆ బిల్వ వృక్షానికి తన చేసినటువంటి పాపములన్నీ కూడా చెప్పుకుంటే ఆ పాపములు ఆ క్షణమే భస్మమైపోతాయి అని మనకు శాస్త్రం చెప్తుంది. ఈ ప్రక్రియ చేసుకోవచ్చు. ఇది మనకు చూడండి, అంటే నాకంతగా విషయం తెలీదు, ఇది క్రిస్టియన్ మతంలో వారు ఏదైనా తప్పు చేస్తే వెళ్ళి వారి యొక్క ఫాదర్కి దాన్ని విన్నవించుకుంటుంటారు, అక్కడ వాళ్ళకి ఏదో పాప క్షమాపణ ఉంటుంది అనేది మనం చూస్తుంటున్నాం, వింటున్నాం కూడా. అదే మనకు సనాతన ధర్మంలో కూడా నువ్వు చేసినటువంటి ఆ పాపాలన్నింటినీ కూడా ఒక శుభముహూర్తంలో ఊరి బయటికి వెళ్ళి ఎవ్వరూ లేనటువంటి దగ్గర చూచుకొని అక్కడ ఆ బిల్వవృక్షానికి నువ్వు చెప్పి చేసినటువంటి సమస్తమైన పాపములన్నీ కూడా మీరు విన్నవించుకున్నారనుకోండి, ఆ పాపములు అన్నీ కూడా ఆ క్షణమే మీకు పూర్తిగా దగ్ధమైపోతాయి అని మనకిక్కడ చెప్తున్నారు. కనుక ఈ యొక్క శ్రవణ దేవతలు అనేటటువంటి వారిని మనం తెలుసుకున్నాం. ఆ పద్దెనిమిదవ రోజు ఆ వటవృక్షం క్రింద కూర్చోబెట్టినటువంటి యమదూతలు వారిని ప్రశ్నించి పిలిపించి అన్నీ కూడా నిర్ధారణ జరుగుతుంది అక్కడ, వీడు ఎలాంటి వాడు అనేటటువంటిది. ఇక ఆ పైన వాణ్ణి ఏ మార్గం గుండా తీసుకు వెళ్ళాలో అనేది అక్కడ నిర్ణయం జరుగుతుంది. మరిన్ని విషయాలు తర్వాత భాగంలో చెప్పుకునే ప్రయత్నం చేస్తాము. శ్రీ విద్యోపాసకులు శ్రీ మండే లక్ష్మీ నరసింహారావు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.